మహేష్ బిగాల గారు ఉన్నారు. సార్, కంగ్రాచులేషన్స్. చాలా చక్కటి బిల్డింగ్ అనేది మీరు అందుబాటులోకి తీసుకొచ్చారు.
Thank you.
ఈ ఆలోచన ఎట్లా వచ్చింది?
మేము ఇక్కడే చదువుకున్నాం, మాక్లూరులో పుట్టి పెరిగి అప్ టు 10th class. మేమేనే కాకుండా మా ఫ్యామిలీలో మా బ్రదర్ కానీ, మా సిస్టర్స్, మా అత్తమ్మలు, మా ఫాదర్తో పాటు మేమందరం కూడా ఇదే స్కూల్లో చదువుకోవడం జరిగింది. అయితే ఇక్కడ పాఠశాల అనేది ఒక శిథిలావస్థ స్థితికి చేరుకోవడం జరిగింది. అయితే కేటీఆర్ గారు మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక అమెరికా రావడము, అక్కడ ఉన్నప్పుడు కూడా మీరు తెలంగాణ అభివృద్ధిలో మీరు కూడా పాలు పంచుకోవాలి అండ్ మీరు కూడా మీ విలేజ్కి కానీ మీ పాఠశాలకు కానీ కాంట్రిబ్యూట్ చేయండి అని చెప్పి పిలుపునిచ్చినప్పుడు మొట్టమొదటిగా నేను వచ్చేసి 1 కోటి రూపాయలు విరాళం ఇవ్వడానికి అని చెప్పేసి ఆ రోజు డిక్లేర్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఇండియాకి రాగానే అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని కలిసి, సార్ మాకు ఇక్కడ మా విలేజ్లో స్కూల్ కట్టాలనుకుంటున్నాం, శిథిలావస్థలో ఉంది కాబట్టి కోటి రూపాయలు సరిపోదు, ఖచ్చితంగా ఒక 4-5 కోట్ల కంటూ ప్రభుత్వం తరఫున హెల్ప్ చేస్తే మేము ఖచ్చితంగా దాన్ని ఒక మంచి కార్పొరేట్ స్థాయిలో రూపుదిద్దుతామని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పుడే మేము మా హైదరాబాద్లో మా corporate school Rockwell International School inaugurate చేయడం జరిగింది. అప్పుడు కేసీఆర్ గారు వచ్చి ప్రతి రూమ్ అన్ని తిరుగుతూ, మీరు అంటే మీ విజన్ ఏంటి, మీరు ఈ కార్పొరేట్ స్థాయిలో కట్టగలుగుతారా అన్నప్పుడు, సార్ తప్పకుండా హైదరాబాద్లో ఎలాంటి స్కూల్ ఉందో అలాంటి స్కూళ్ళు మేము రూపుదిద్దుతామని చెప్పగానే ఇంప్రెస్ అయిపోయి వెంటనే కేసీఆర్ గారు 4 crore 70 lakhs ప్రభుత్వం తరఫున, అలాగే 1 crore నా కాంట్రిబ్యూషన్తో పాటు చేయడం జరిగింది. అట్లానే అక్కడ లోకల్ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారిని కూడా తీసుకెళ్ళి అండ్ గణేష్ గారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి సోదరు అందరం కలిసి కూడా ఈ ప్రాజెక్ట్ మేము సక్సెస్ చేస్తామని చెప్పినప్పుడు కేసీఆర్ గారు వెంటనే శాంక్షన్ చేయడం జరిగింది. అయితే దానిలో భాగంగా తర్వాత చాలా మార్పులు జరిగాయి. ఎందుకంటే ఈ GST increase అవ్వడం కానివ్వండి, అంటే చాలా మటుకు ఏవైతే ఐటమ్స్ గవర్నమెంట్ ఒక స్పెసిఫికేషన్స్ ప్రకారం ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో ప్రైవేట్లో కవర్ అవ్వకపోవడము, ఇలాంటి ఎలివేషన్ కార్పొరేట్ స్థాయిలో రావాలంటే ఈ బడ్జెట్ సరిపోదని చెప్పేసి కాంట్రాక్టర్ చెప్పినప్పుడు ఏదైతే ఉందో ఈ 1 క్రోరే కాకుండా నేను ఇంకా ఎన్ని డబ్బులైనా సరే నేను నా పర్సనల్గా నేను కాంట్రిబ్యూట్ చేస్తానని చెప్పేసి ఇంకొక 1.5 క్రోర్ కూడా ఇచ్చి ఈ పాఠశాల అనేది మాత్రం ఖచ్చితంగా ఒక డ్రీమ్ స్కూల్, అంటే తెలంగాణలో వన్ ఆఫ్ the best స్కూల్గా నిలిచిపోవాలని చెప్పేసి ఇలాంటి ప్రాజెక్ట్ మేము చేపట్టడం జరిగింది. ఇది ఏదో గవర్నమెంట్ స్కూల్ కదా ఒక కాంట్రాక్టర్కి ఇచ్చామని కాకుండా మా ఇల్లు కట్టుకుంటే మేము ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటామో, ఒక గుడి కట్టినా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటామో అలాంటి జాగ్రత్తలు ఎప్పటికప్పుడు మా బ్రదర్ ఇక్కడికి వచ్చిన నిజామాబాద్ కాన్స్టిట్యున్సీ పనుల మీద ప్రతిసారి వచ్చి స్కూల్ విజిట్ చేసేవారు. నేను ఎప్పుడు వచ్చినా కూడా స్కూల్ విజిట్ చేసి ప్రతి దాంట్లో మైన్యూట్గా, అంటే ఇది స్కూల్ అనేది ఈ రోజు కొరకు కాదు, మళ్ళీ రాబోయే జనరేషన్స్ వందల సంవత్సరాల వరకు ఉండాలి కాబట్టి దాని ఎలివేషన్ కానీ హైట్ కానీ ఏదైతే ఉందో దాన్ని 5 feet above the ground పై లేపేసి కట్టడము, ప్లస్ ఈ బడ్జెట్ వల్ల కొన్ని రూమ్స్ తగ్గుతున్నాయన్నా కూడా లేదు మనకు ప్రతి రూమ్ కట్టాల్సిందే, కావాల్సిన ల్యాబ్, అధునాత సదుపాయాలు, అట్లానే ఈ గ్రనైట్ లాంటి ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో ప్రభుత్వం దాంట్లో అవ్వకపోయినా కూడా మళ్ళీ ఇంకా మిగతా అందరి పిల్లలకు కూడా డైనింగ్ హాల్ ఫెసిలిటీ రావాలని చెప్పేసి టాయిలెట్స్ కానీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా ఎంత డబ్బులైనా సరే నేను ఇస్తానని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈ 570 ప్లస్ అనదర్ 150 lakhs అంటే మిగతా 1.5 క్రోర్ కూడా కాంట్రాక్టర్కి నేను సపోర్ట్ చేయడం జరిగింది. సో దానిలో భాగంగా ఈరోజు ఇంత చక్కటి స్కూల్ రూపుదిద్దుకుంది. అండ్ తప్పకుండా ఇదేంటంటే మా తాతగారు మొదటి సర్పంచ్ ఈ స్కూల్ని కట్టించారు. అండ్ ఆ స్కూల్ని ఈరోజు మళ్ళీ రీమోడల్ చేసుకోవడము, మా తండ్రి గారు ఎప్పటికి కూడా ఎడ్యుకేషన్ పైన ఎప్పుడూ ఫోకస్ చేస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కూడా తీసుకురావాలని చెప్పేసి తను ఎంతో కష్టపడి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ నిజామాబాద్ తీసుకురావడం జరిగింది. సో ఈ రోజు ఏంటంటే ఈ స్కూల్ ఇనాగ్రేట్ చేసుకోవడము అనేది మా తాతగారికి మా తండ్రి గారికి ఒక గొప్ప నివాళిలాగా భావిస్తూ ఉన్నాం. నేను ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ని ఆస్ట్రేలియాలో, అమెరికాలో, హైదరాబాద్లో, కలకత్తాలో ఇట్లా వివిధ ఈ ఇన్స్టిట్యూషన్స్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. కాకపోతే ఇది ఏది కట్టినా కూడా that is the motive is for the అంటే పార్ట్ ఆఫ్ the business అనేది ఉండేది. అయితే దీనిలో ప్రత్యేకత ఏంటంటే ఇది ఒక బిజినెస్ కొరకు దేని కొరకు స్థాపించింది కాదు. ఇది ఇక్కడ గ్రామస్తులకు, మన గ్రామానికి మనం ఎప్పటికీ రుణపడి ఉన్నాం మనం చదువుకున్న స్కూల్లో అని చెప్పి ఎప్పుడు మా ఫాదర్ చెప్తూనే ఉండేవాళ్ళు. మన పుట్టిన ఊరిని మనం అలానే గురువుని అండ్ మన ఏ టెంపుల్స్ని కానీ ఇట్లాంటి వాటిని మర్చిపోవద్దు, మనం ఒక సొసైటీకి బ్యాక్ ఇవ్వాలని చెప్పేసి మా ఫాదర్ చెప్పిన స్ఫూర్తితోనే ఖచ్చితంగా నేను అమెరికా వెళ్ళి ఆస్ట్రేలియా వెళ్ళి 25-30 సంవత్సరాలు అయినప్పటికీ కూడా హైదరాబాద్లో ఎన్ని చేస్తున్నా కూడా మా ఊర్లో ఒక గుడి కట్టుకోవాలి, ఒక బడి కట్టుకోవాలి, అలాగే మా శిథిలావస్థలు ఉన్న మా ఇల్లును కూడా నిర్మించుకొని గ్రామానికి ఏదో ఒకటి మనం సహకారం అందించాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని రూపుదిద్దుకోవడం జరిగింది. తప్పకుండా మా తండ్రి గారు ఎప్పటికప్పుడు ప్రోత్సాహం ఇస్తూ ఒక విలేజ్కి కానీ ఎడ్యుకేషన్కి ఎప్పుడు ప్రోత్సహించాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎప్పటి నుండో గత 20 సంవత్సరాల నుంచి కూడా మేము ఎన్నో స్కాలర్షిప్స్ ప్రోగ్రామ్స్ కానీ కండక్ట్ చేస్తూ ఉన్నాము. అలాగే జూనియర్ కాలేజ్లో అప్పుడు ఫెసిలిటీ ఇచ్చేసినప్పుడు కూడా అండ్ అక్కడ చాలామంది స్టూడెంట్స్కి ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా మా ఫాదరే స్కాలర్షిప్ వాళ్ళందరికీ కూడా ఫీజెస్ కూడా కట్టేవాళ్ళు. అంటే ఎడ్యుకేషన్ని ప్రోత్సహించాలనేది ఫస్ట్ నుంచి మా ఫాదర్ భావన, దానిలోని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి. అయితే ఈ 5 సంవత్సరాలైంది మా ఫాదర్ని మేము స్వర్గస్థులై. అయితే రేపు 5th anniversary ఉంది. దానిలో భాగంగా ఈరోజు మేము స్కూల్ ఇనాగ్రేషన్ చేసుకోవడం అనేది చాలా గొప్ప అనుభూతి. ఎందుకంటే మా ఫాదర్కి ఇచ్చిన అంటే ఈ మాలో లేకపోయినప్పటికీ కూడా తను ఎప్పటికప్పుడు ఇక్కడ మాలో ఒక్కడిగా ఉండాలి, ఊర్లో ఒక్కడిగా ఉండాలని చెప్పేసి ఈ స్కూలే నిదర్శనం. దాన్ని
సార్, మరి మీ తాతగారు ఈ గ్రామానికి సర్పంచ్గా సేవలు అందించారు. మీ ఫాదర్, అదేవిధంగా మీ బ్రదర్ కూడా ఎమ్మెల్యేగా సేవలు అందించారు. మీరు ఎన్ఆర్ఐ కోఆర్డినేటర్గా ఎంతో మందికి సేవలు అందిస్తూ ఉన్నారు. ప్రజాసేవకు అదేవిధంగా సమాజ సేవను కంటిన్యూ చేస్తూ ఒక లెగసీని మెయింటైన్ చేస్తూ ఉన్నారు. చాలా సంతోషంగా ఉంది. మరి జిల్లా ప్రజలకు, ఈ స్కూల్కి వచ్చే పిల్లలకు, వారి తల్లిదండ్రులకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఇదేంటంటే చాలామందికి ఒక అపోహ ఉంది, ఏంటంటే ప్రైవేట్ స్కూల్లో చదువుకుంటేనే ఎడ్యుకేషన్ బాగుంటుంది అనేది. సో ఒకటి ఎగ్జాంపుల్, క్లియర్ ఎగ్జాంపుల్ మా బ్రదర్ది నాదే చెప్తా ఉన్నాను. ఎందుకంటే మేము కూడా చదువుకుంది ఇదే స్కూల్లో. అప్పుడు మాకు అసలు ఆ ఫెసిలిటీ కూడా లేదు, టాయిలెట్స్ లేవు, వాటర్ లేదు, డ్రింకింగ్ వాటర్ కూడా లేదు. అయినప్పటికీ కూడా మనము శ్రద్ధ అంటూ పెట్టుకుంటే ఎక్కడ చదివామనేది కాదు, ఇక్కడ మంచి మంచి స్టాఫ్ కూడా అందరు ఉన్నారు కాబట్టి ఇలాంటి స్కూల్లో చదువుకొని ఒక పట్టుదలతో రండి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే చాలామంది ఇక్కడ ట్రిపుల్ IT లాంటి మంచి మంచి కాలేజెస్లో కూడా ఇక్కడ నుంచి అడ్మిషన్స్ వస్తున్నాయి అని చెప్తా ఉన్నారు. అయితే ఈ స్కూల్ని చూసి నేను ఇంకొక ముఖ్యంగా కార్యక్రమం ఏంటంటే, నేను ఒక ఎన్ఆర్ఐస్గా అందరికీ నేను అప్పీల్ చేసేది ఏంటంటే, మొట్టమొదటిసారి కేటీఆర్ గారు వచ్చినప్పుడు నేను అదే చెప్పాను, అంటే నేనే స్ఫూర్తిగా ఉండి ఎన్ఆర్ఐ అందరికీ కూడా ఒక స్ఫూర్తిగా ఉండాలని చెప్పేసి నేను అనుకున్నాను. ఎందుకంటే చాలామందికి అక్కడ వాళ్ళ గ్రామాల్లో కానీ వాళ్ళ స్కూల్లో పుట్టినూరు లేదో చేయాలనుకుంటారు, కానీ ఏం చేయాలని కూడా తెలియని పరిస్థితి. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఏదైతే మనం ముందుకు తీసుకెళ్తామో ఇది ప్రజల్లోకి వెళ్ళి, అలాగే అమెరికాలో కానీ వివిధ దేశాల్లోకి వెళ్తే ఇది ఒక స్ఫూర్తిదాయకుండి వాళ్ళు కూడా వాళ్ళ విలేజ్కి ఏదో ఒక కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఒక మార్గదర్శకంగా ఉండాలని చెప్పేసి తపనతో ఇది చేయడం జరిగింది. ఖచ్చితంగా దీన్ని చూసి చాలామంది ఎన్ఆర్ఐలు ముందుకు వస్తారని నేను తప్పకుండా అనుకుంటున్నాను. అప్పుడు కూడా మన ఊరు మన బడి అనే కార్యక్రమం చేపట్టినప్పుడు కూడా కేటీఆర్ కూడా నాకు ఎన్ఆర్ఐ కోఆర్డినేటర్గా బాధ్యతలు కూడా అప్పచెప్పడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని కూడా మీ గ్రామానికి తోడ్పడండి, మీ విలేజెస్కిలో ఉన్న స్కూల్స్కి ఎంతో కొంత కాంట్రిబ్యూట్ చేయండి అని చెప్పేసి వివిధ కార్యక్రమాలు తీసుకొని రావడం జరిగింది. అంటే మీరు ఒక 5 lakhs అంటూ ఇస్తే ఒక 10 lakhs ఇచ్చినా మీ ఒక స్కూల్ రూమ్కి మీ పేరు పెట్టడం జరుగుతుంది. అలాగే 25 lakhs ఇస్తే మన ఒక ప్రైమరీ స్కూల్ అని, 1 crore ఇస్తే ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. వాటిని ప్రముఖంగా ఎన్ఆర్ఐ అందరికీ వివరించడం జరిగింది. చాలామంది కూడా ముందుకు వస్తూ ఉన్నారు ఆ కార్యక్రమాల ద్వారా.
జిల్లా ప్రజలందరి తరపున, మాక్లూరు గ్రామ ప్రజల తరపున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you sir. Thank.